రాష్ట్ర ప్రభుత్వానికి మానస పుత్రిక మూసీ నది అభివృద్ధి ప్రాజెక్టును త్వరలోనే పట్టాలెక్కించేందుకు అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తోంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ పరిధిలోని తాత్కాలిక, శాశ్వత నిర్మాణాలను త్వరలోనే తొలగించనున్నారు. దీనిపై musi river front development corporation limited సన్నాహాలు చేస్తోంది. ఈ తొలగింపులో సర్వం కోల్పోయే కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలిసింది. సంబంధిత కుటుంబాల జాబితాను కొద్ది రోజుల్లో ప్రకటించనున్నారు. ఇల్లు ఇచ్చాకనే నిర్మాణాల తొలగింపు ప్రారంభించనున్నారు. ఇందుకు హైడ్రా సహకారం తీసుకోనున్నట్లుగా తెలిసింది. ఇక మూసీ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని షెడ్లు, గోదాముల కూల్చివేతను చేపట్టనున్నారు. మూసీ అభివృద్ధి ప్రాజెక్టు పనులు ప్రారంభమవ్వాలంటే ముందుగా ఆక్రమణలన్నీ తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం 3 నెలలుగా హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల రెవెన్యూ, సర్వే, ఎంఆర్డీసీఎల్తో పాటు వివిధ శాఖల అధికారులతో పశ్చిమాన ఔటర్ రింగ్ రోడ్డు నుంచి తూర్పున కొర్రెముల వద్ద ఔటర్ వరకు సర్వేను పూర్తి చేశారు. నార్సింగ్ నుంచి నాగోలు బ్రిడ్జి వరకు దాదాపు 25 కిలోమీటర్ల మేర ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో 12,000కు పైగా ఆక్రమణలు ఉన్నట్లుగా గుర్తించారు. వీటిలో హైదరాబాద్ జిల్లాలోని ఆసిఫ్ నగర్, అంబర్పేట, బహదూర్పుర, చార్మినార్, గోల్కొండ, హిమాయత్ నగర్, నాంపల్లి, సైదాబాద్ పరిధిలో పెద్ద ఎత్తున ఆక్రమణలు ఉన్నట్లుగా తేల్చారు. బహదూర్పుర, సైదాబాద్, అంబర్పేట మండలాల పరిధిలో అధికంగా నిర్మాణాలున్నాయి. చాలా వరకు మూసీ నదిలోనే కాలనీలు సైతం ఏర్పడ్డాయి. 30, 40, 60 గజాల్లోనే ఇల్లు కట్టుకున్నారు. మధ్యలో 10 అడుగుల దారి కూడా లేకుండా నిర్మించుకున్నారు. రంగారెడ్డి జిల్లా గండిపేట, రాజేంద్రనగర్, సరూర్ నగర్, మేడ్చల్ జిల్లా ఉప్పల్ మండల పరిధి రామంతపూర్, బగాయత్ తదితర ప్రాంతాల్లో ఏకంగా కాలనీలే వచ్చేశాయి. ఆక్రమణలన్నీ తొలగించే బాధ్యతను హైడ్రాకు అప్పగించినట్లుగా తెలిసింది. అయితే మూసీ వెంట వివిధ ప్రాంతాల్లో ఎన్నో ఏళ్లుగా పలు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. వీరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సంతృప్తి పరిచేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. కొందరు గోదాములు, షెడ్లు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. త్వరలోనే వీటిని తొలగించే ప్రక్రియను ప్రారంభించనున్నారు.